మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, మాజీ ప్రధానికి సీరియస్ మోదీ కీలక ప్రకటన అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మనం దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. Bangladesh మాజీ ప్రధాని khalida జియా ఆరోగ్యంపై ప్రధానమంత్రి Narendra modi తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. ఆమె ఆరోగ్య విషయంలో భారతదేశం అన్ని విధాలుగా సహాయం అందించడానికి సిద్ధంగా ఉందని అన్నారు. Bangladesh ప్రజలకు విశేష సేవలు అందించిన ఆమె సత్వరమే కోలుకోవాలని ఆకాంక్షిస్తూ ప్రధాని modi తన సోషల్ మీడియా ఎక్స్లో పోస్ట్ కూడా చేశారు. ఆ పోస్ట్ కూడా చూద్దాము. అయితే వెంటిలేటర్పై జియా. Bangladesh నేషనలిస్ట్ పార్టీ చైర్పర్సన్ అయిన 80 ఏళ్ల khalida జియా నవంబర్ 23న ఛాతీ ఇన్ఫెక్షన్తో ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో చేరారు. 4 రోజుల తర్వాత ఆమె ఆరోగ్యం మరింత దిగజారడంతో కరోనరీ కేర్ యూనిట్కు తరలించారు. ప్రస్తుతం జియా వెంటిలేషన్ మీద ఉన్నారు. జియా పరిస్థితి విషమంగా ఉందని, ఆమెను వెంటిలేషన్పై ఉంచామని బిఎన్పి ఉపాధ్యక్షుడు న్యాయవాది అహ్మద్ ఆజాం ఖాన్ చెప్పారు. ఆమె ఏమీ బాగలేదని, దేశం మొత్తం ప్రార్థించడం తప్ప ఏమీ చెయ్యలేమని అన్నారు. khalida జియా ప్రస్తుతం ఢాకాలోని ఎవర్ కేర్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. స్థానిక, అంతర్జాతీయ వైద్య నిపుణులు ఆమె ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకుంటున్నారు. దేశం మొత్తం జియా కోలుకోవాలని కోరుకుంటున్నారని బిఎన్పి ప్రధాన కార్యదర్శి మీర్జా ఫక్రుల్ ఇస్లాం అలంగీర్ అన్నారు. డాక్టర్లు అందరూ ఆమె చికిత్సలో నిమగ్నమై ఉన్నారని, వారు శాయశక్తులా ప్రయత్నిస్తున్నారు అని అలంగీర్ అన్నారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే వార్తలు అయితే వస్తున్నాయి. మరి modi గారు ఏం ట్వీట్ చేశారనేది కూడా చూపిస్తున్నాను, చూడండి. Deeply concerned to learn about the health of Begum Khaleda Zia, who has contributed to Bangladesh public life for many years. Our sincere prayers and best wishes for her speedy recovery. India stands ready to extend all possible support in whatever we can అని ఇట్లా చేశారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please subscribe.